కన్యా రాశి యందు ఉత్తరా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములుగా ఉన్నవి. ఈ రాశి వారికి ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండుగాను, రాజపూజ్యము ఆరు, అవమానము ఆరుగాను కనబడుతున్నవి. ఈ రాశి వారికి రవి, గురుడు, శనేశ్వరుడు, కేతువు శుభ ఫలితాలని, విశేష ఫలితాలను అందిస్తున్నారు. మీ గుర్తింపు సమాజంలో విశేషంగా పెరుగుతుంది. ఇన్నాళ్ళు మీ విలువ అర్థం కానటువంటి మీ పరిసరంలో ఉన్న వ్యక్తులందరూ మీ యొక్క ప్రతిభను అర్థం చేసుకుని మిమ్మల్ని ముందు నడిపించి మీ నాయకత్వంలో వారు అడుగులు వేసేందుకు అవకాశం మెండుగా కనబడుతోంది. వారిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఒక ఉన్నత పదంలో మీరు చక్కగా జీవించేందుకు అవకాశం ఉంది. మీ కఠోర శ్రమతోటి మీరు ఉన్నత స్థితిని మీరు పొందగలుగుతారు. మీ సమర్థతను నిరూపించుకోగలుగుతారు. ఎదుటివారు ఎంతటి వారైనా నాకెందుకులే అనేటువంటి అహంభావంతో కొంత ప్రతికూల పరిస్థితులను కల్పించుకునేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి కాస్త వినయంగా, సమర్థతతోటి ఆచితూచి అడుగులు వేయాల్సిందిగా సూచన. వాహన సౌఖ్యము, వివాహ సౌఖ్యము, గ్రహ సౌఖ్యము సూచన కనబడుతున్నది. మీ పరిసరాల్లో ఉన్నటువంటి స్త్రీల మూలకంగా మీకు అభివృద్ధి చేకూరుతుంది. వారి మాటకి విలువనిచ్చి మీ యొక్క గుర్తింపుతోటి సమాజంలో మీరు ఉన్నత స్థితికి వెళతారు. కాంట్రాక్ట్ వ్యాపారంలో ఉన్నవాళ్ళు, అదా అదేవిధంగా లోహ వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా విశేషమైనటువంటి లాభాన్ని పొందుతారు. కోర్టు లావాదేవీలలో ఇంతకాలము మీకు ప్రతికూలంగా ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మీకు సానుకూలంగా మారతాయి, మీకు అనుకూలంగా మారతాయి. కొన్నేళ్ల తరబడి ఎదురు చూస్తున్నటువంటి తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. మీ నోటి మాట మీకు శత్రువు కాకుండా జాగ్రత్త పడండి. ఉద్యోగులకు బాగుంటుంది. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి మీ ట్రాన్స్ఫర్లు మిమ్మల్ని వరిస్తాయి. మీరు కుటుంబం దగ్గరికి చేరుకునేందుకు అవకాశం ఏర్పడుతుంది. పదోన్నతులు లభిస్తాయి. మీకు గుర్తింపు లభిస్తుంది. ముఖ్యంగా రీసెర్చ్ రంగంలో ఉన్నటువంటి వారు జాతీయ స్థాయిలో గుర్తింపు పొందుతారు. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరము చాలా సానుకూలంగానే ఉన్నది. విశేషమైనటువంటి పదవీ యోగము లభిస్తున్నది. కాకపోతే విశేషమైన ధన వ్యయం కూడా కనబడుతోంది. కళాకారులకి అవకాశాలు లేవు అనడానికి లేదు, అలాని ఏ లోటు లేకుండా చక్కగా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఏ లోటు లేకుండా ఈ సంవత్సరం అంతా ఆనందంగా మీరు జీవిస్తారు. ఈ సంవత్సరము విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి సమయము. ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్, సిఏ లాంటి పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలను వాళ్ళు సత్ఫలితాలను చూస్తారు. వాళ్ళు వ్యాపారస్తులకు సానుకూలంగా ఉంటుంది.
లాభ లాభవృద్ధిలోనే వాళ్ళు ప్రయాణం చేస్తారు. ఈ సంవత్సరము ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీలు చాలా యోగ్యదాయకమైనటువంటి మంచి భవిష్యత్తును అనుభవిస్తారు. స్థిరాస్తి వ్యవహారముల యందు విజయాన్ని సాధిస్తారు. ఆభరణ ఆభరణాలు సూచితమవుతున్నాయి వీళ్ళకి. ఆరోగ్యము చేకూరుతుంది. ఇంతకాలము ఇబ్బంది పెట్టినటువంటి చిన్న చిన్న ఆర అనారోగ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి చక్కటి శారీరకమైన ఆరోగ్యంతో, మానసిక ఆరోగ్యంతో, మానసిక ఉల్లాసంతో వీరు చక్కగా కుటుంబ జీవనాన్ని, వారి యొక్క గృహ జీవనాన్ని ఆనందంగా సంతోషంగా అనుభవించగలుగుతారు. తీర్థ ప్రయాణాలు, తీర్థక్షేత్ర దర్శనాలు విశేషంగా చేయడం వలన శారీరక శ్రమకు లోనైనప్పటికీ కూడా ఆనందదాయకమైనటువంటి మానసిక ఉల్లాసంతో కూడినటువంటి జీవితాన్ని వీరు జీవిస్తారు. వ్యాపారస్తులకు బాగుంటుంది, చక్కగా విశేషంగా పుంజుకుంటారు. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రం చదవడం, రామరక్షా స్తోత్ర పారాయణ చేయడం, నెలలో రెండు శనివారాలు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించటం, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వరుడికి నెలలో ఒక ఆదివారం నాడు క్షీరాభిషేకం చేయించటము చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలను ప్రసాదిస్తుంది. ఈ పరిహారాల్ని ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.